హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మన తిరుపతి చంద్రగిరి కోటలో మనకు రైడింగ్ చేయడానికి పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఎటువంటి ఉన్నాయి. ఏటీవీ రైడ్స్ చేయబోతున్నాం మనము. న్యూ ఇయర్ సందర్భంగా ఏటీవీ రైడ్స్ మనం ఎంత అద్భుతంగా చేద్దామో ఈ వీడియోలో చూసిద్దాం. పిల్లలు అయితే బ్రహ్మాండంగా రైడింగ్ చేసుకుంటూ వచ్చేస్తున్నారు. వావ్, ఈ చంద్రగిరి కోటలో ఇది మనకు ఒక ఇదిగా ఉంటుంది. రైడింగ్ అనేది ఒక బ్యూటిఫుల్ వ్యూ. తిప్పు, పట్టుకో.